Hare Krishna. Happy birthday to Bhagavad Gita. Bhagavad Gita Jayanti శుభాకాంక్షలు. పుస్తకానికి పుట్టినరోజు జరుపుకునేటువంటి విశేషమైనటువంటి ఆచారం భారతదేశంలో ఈ భగవద్గీత గ్రంథానికి ఉంది. అలాంటి ఈ భగవద్గీత గ్రంథం గురించి మనం ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. భగవంతుడు దేవదేవుడు శ్రీకృష్ణ భగవానుడు ఈ ప్రజానీకాని మీద అత్యంత దయతో ప్రేమతో ఇచ్చినటువంటి గొప్ప వరదానం ఈ భగవద్గీత. సమస్యలతో సతమతమవుతూ ఏ విధంగా కష్టాల నుంచి బయటపడాలో తెలియక అయోమయ పరిస్థితుల్లో ఉన్నటువంటి సందర్భంలో అర్జునుడికి కురుక్షేత్ర రణరంగంలో కృష్ణుడి భగవద్గీత చెప్పాడు. ఆ అర్జునుడి యొక్క విషాద పరిస్థితే మనందరిది కూడా. ఏ విధంగా సమస్యల నుంచి బయటపడాలో తెలియదు, ఏ విధంగా కామ క్రోధ లోభాలను నిగ్రహించుకోవాలి తెలియదు, ఏ విధంగా భయాన్ని నుంచి శోకం నుంచి దూరం అవ్వాలో తెలియదు. అలాంటి వీటన్నిటికీ కూడా పరిష్కారమే ఈ భగవద్గీత. మీకు ఎన్నెన్నో సమస్యలు ఉండొచ్చు, అన్ని సమస్యలకి పరిష్కారం ఈ భగవద్గీతలో మనకు కనిపిస్తుంది. అలాంటి భగవద్గీత జ్ఞానాన్ని అందరికీ కూడా మనం పంచాలి అనేటువంటిది స్వామీజీ ప్రభుపాదుల వారి యొక్క ధ్యేయం. వారి యొక్క ధ్యేయమే మన యొక్క ధ్యానం. అందువల్ల ఈ నెలలో మనం ప్రభుపాదుల వారి భగవద్గీతను ఎంత వీలైతే అంత ఎక్కువగా వితరణ చేయడానికి అందరం కూడా సమిష్టిగా ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ.